అచ్చో అచ్చో
తరం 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 తరం
అమ్మ ఎక్కడైనా నేను భాష గుర్తుంది. ఏం భాషనో ఏం లేదో అర్థం కాలే.
అది మంచి మంచి మక్కల మంచి మంచి
చిదా అదం తో నో సు అదం తో
వచ్చో వచ్చు వచ్చో అచ్చం బచ్చం పొచ్చు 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 మాని మనిషి మంచి మంచి ఆశ బుషెట్టు
ఏం అట్లా కంపం పడుతుంది నాకు.
తరం సు సు హం హం
అచ్చం మనకు మంచి
అని అమ్మ ఫోటోనా?
హం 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 హం
ఫోటో ఫోటో ఫోటో.
అచ్చం అచ్చం
ఫోటో ఫోటో హం
ఆహా
అచ్చం
హం
అచ్చా అచ్చం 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 అలాగే మంచి మంచి ఆశ మంచి మంచి మంచి
హం
డబ్బులు డబ్బులు డబ్బులు.
అచ్చం
డబ్బు
అచ్చమ చుముది మంచి
సరే.
అలా మంచి మన
డబ్బు చూడండి.
ఏంద్రా నాయన ఏం తెలుగా తెలుగు మాట్లాడకుండా ఎక్కడ భాష మాట్లాడుతున్నారా?
అజం హుజూర్ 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 అచ్చం ఒకచం అచ్చం చుముకు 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 చబక్క చుముకు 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 చబక్క
వాని భాష వాడయ్యా. చుముకు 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 చమక్క.
చబక్ పొచ్చుం పొచ్చుం
సు సం ఫం తరం తరం ఫం ఫ
అచ్చం
ఫం తరో
ఓయ్ హుజూర్ ఓయ్ హుజూర్ ఏ వాసి మళ్ళా మళ్ళీ మగసి మళ్ళీ
ఏదని భాష తు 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 తలకాయ చెడిపోతుంది. వాడవో తెలియదు మాట.
అతమ చెందు మచ్చ మగల మళ్ళీ
ఏం భాషనో సరిగ్గా చెప్పండి మీరు. మీకు ఏ ఏం కావాలి మీకు? మనుషుల
యో ఆ తా
సో
తెలుగు మాట్లాడండి, బాగా మాట్లాడండి నాయన.
అచం మంచి మంచి అచం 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 బచ్చం
రాదా మీకు తెలుగు? ఎక్కడ కొట్టుకోవాలరా నాయన ఈ కంపకు? ఇంత కంప పెట్టింది నువ్వు.
తరుం తరుం తరుం
కొం కొరం
ఫోటో
అచ్చం అచ్చం బచ్చం బచ్చం అజో
బ
అచ్చం అంశం అంశం
ఫోటో చేయాలనా?
ఓహో
వేల కంజుల్ కంజుల్
దరా యా
ఏయ్
అచ్చం అచ్చం అచ్చం
బడా సుడు బలదా
అమ్మ అబ్బబ్బబ్బబ్బ.
యజమాన మజ మజ ఆయుష్ ఆశి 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 ఆ సిమర్ పోత్రి.
నిలబడండి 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 ఇటురా.
అరే తగడి మియా తగడి మియా తగడి మియా.
నిలబడండి నిలబడండి.
ఆ మచ్చి ఆ ఆ రెడీ చిమ్మ చిమ్మ లగల మా సిమ్మ మా సిమ్మ సిమ్మ చూసు జమార్ కలా చూతో సిమ్మ చూసు జమార్ కలా చూతో మజ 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 మలసి జో హుజూర్ అచ్చమక ఏమగ హా ఏ జో జో మనసి అదే దిన నా ఆజా దో అమల్ జో జో అచుం బుచుం. ఆ ఆ రెడీ రెడీ ఆ మజ ఓకే.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది
అచ్చా మచ్చి అచ్చా కొంచెం మచ్చి పచ్చి పచ్చి పచ్చి
అయిపోయింది అయిపోయింది. పైసలు పైసలు వేయండి పైసలు.
అచ్చా మచ్చి
రేపు ఎంత చెప్పాలబ్బా? నూరు రూపాయలు వేయండి.
మచ్చి అచ్చు
నేను రావాలి అక్కడికి.
అరే మచ్చి మళ్ళీ చిమ్మ మచ్చ మారి చం ఆరి చం చోవాలసి మచ్చి చిమ్మగలసి
మీరు నిలబండి,
అని మనసి
మీరు నిలబడండి, కొంచెం పక్కన నిలబడండి.
ఏ జమచి కాచి మచ్చి చీచా
తీస్తా మీ ఫోటోలు తీస్తా.
ఆచున్న మళ్ళీ సిమ్మ మళ్ళీ తగడ మియా
మణిచుడు హాతి ఫోటో
ఓ
ఆచి మళ్ళీ చో చో చోత మళ్ళీ వెళ్ళి పోదాం బచ్చా. ఆ ఆజా మధ్య లోక చేసి మచ్చి ఆలే మచ్చి జుబ్కే మచ్చి మచ్చి చంచి చంచి ఆ చమచి ఆ అచో ఏ చమల చమ చమ ఏ చమ ఏ చమ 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 గొగ్గే ఆ చమ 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 జు జు పచ్చ పచ్చ ఆ చ చ ఆ జ జ జ జ జ జ.
రాయ్ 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 రా నిలబడి ఇప్పుడు నిలబడు ఇప్పుడు నిలబడు నిలబడు నిలబడు. ఎవరికి రావడం లేదా? ఏం ఏం ఎట్ట ఎట్లా ముండారో దొరికినారు మాకు. ఎక్కటోని కానీ నేను కానీ యా దేశం నుండి వచ్చినారో వానికి తెలుగు రాదు, ఈయనకి తెలుగు రాదు. ఏదో అచ్చో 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 ఇచ్చో ఏం భాషనో ఏం అచ్చా అంటే ఏమో అచ్చో అంటే ఏమో. వాడు మొగోడు లెక్క మాట్లాడతాడు, వీడు మొగడు నచ్చినట్టు మాట్లాడతాడు. తలకాయ భయ నా తలకాయ. ఈ భాష వేసేవాడు ఏం భాషనో ఏం లేదో వద్దు. నేను ఈ వీళ్ళతోని ఆయనతో ఏమో చాలా కష్టం, దగ్గర రానియకూడదు ఇట్టని. అబ్బా తలకాయ తింటే నా తలకాయ తినేదంతా అరిగిపోయా. ఎక్కడి నాయన దొరికినారు స్వామి దాని పొద్దున్నుండి భూమిగా కాలే వచ్చి ఇన్ని గంటలు వచ్చింది, ఇన్ని గంటలు సరిపోయినా గంట సేపు. ఓ అది అమ్మ పని సరిపోను తూ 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 చేత కాదు నేను ఇట్లా చేయట్లేదు బతకలేము అబ్బా. ఎంత పనికి మాల నాయన వచ్చినారు, పనికి మాల వ్యాపారం ఇది నాకు. అంత అంత బోని బొత్తిగా కాలే, పైసా కాలే వచ్చి ఇంత ఎక్కడి నుండి వచ్చినా.